నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని విద్యుత్ బిల్లులు బకాయిలు గుట్టలు గుట్టలుగా ఉన్న విద్యుత్ అధికారులు అయితే ఏమాత్రం పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం మండల వ్యాప్తంగా 1800 సర్వీసులు డీలిస్ట్లో ఉన్నప్పటికీ లైనింగ్ ఇన్స్పెక్టర్లు అప్పలరాజు, మరో లైన్ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఈ డీలిస్టుల విషయంపై అధికారులను మభ్యపెడుతూ ఒక హైడ్రామా కొనసాగిస్తున్నారు. అలాగే మండల వ్యాప్తంగా అగ్రికల్చరల్ సర్వీసులు బకాయిలు 2 లక్షలకు పైగా ఉన్నప్పటికీ ఒక్క రూపాయి కూడా వసూలు చేయడం లేదు. ఇక గవర్నమెంట్ సర్వీసులు, స్కూళ్ల, పంచాయతీ ఆఫీసులు, సచివాలయాలు బకాయిలు అలాగే ఉన్నాయి. పైన తెలిపిన లైన్ ఇన్స్పెక్టర్లు ఇద్దరు అగ్రవర్ణాల వారికి బడాబాబుల డీలిస్ట్ నుండి పక్కన పెట్టి అమాయకులైన దళిత సామాజిక వర్గాల వారిని బెదిరించి అవసరమైతే కరెంటు డిస్కనెక్షన్ చేసి వారి వద్ద నుంచి కొద్ది మాత్రం బిల్లులు కట్టించి పై అధికారులను మభ్యపెడుతున్నారు. ఇలా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖ ఇదే బాణిలో వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి ఈ విధానంపై తక్షణ చర్యలు చేపట్టాలని ప్రజలు ప్రార్థిస్తున్నారు.